శివప్రసాద్ రెడ్డి వెనుకంజలో ఉన్నారు. కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డి ఆధిక్యంలో కొనసాగుతున్నారు. వైసీపీ అభ్యర్థి ప్రతాప్ కుమార్ రెడ్డి వెనుకంజలో ఉన్న పరిస్థితి. అదేవిధంగా పురంధేశ్వరికి లక్ష మెజార్టీ దాటిన పరిస్థితి. సో రాజమండ్రి ఎంపీ స్థానంలో పురంధేశ్వరి లక్ష ఓట్ల మెజార్టీని దాటారు. ప్రస్తుతం లక్ష పదిహేను వేల ఐదు వందల యాభై ఆరు ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. అనకాపల్లిలో సీఎం రమేష్ బీజేపీ ముప్పై రెండు వేల ఆధిక్యంలో ఉన్నారు. నర్సాపురంలో శ్రీనివాస వర్మ బీజేపీ యాభై ఎనిమిది వేల ఓట్ల లీడింగ్ లో ఉన్నారు. ఇక కాకినాడలో janasena అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ కు ముప్పై రెండు వేల రెండు వందల నలభై ఒక్క ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు. మచిలీపట్నంలో బాలశౌరి janasena ఇరవై ఐదు వేల మూడు వందల అరవై నాలుగు ఓట్ల ఆధిక్యతతో కొనసాగుతున్నారు. సో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు telugu popular tv మీద. సో ఒకసారి pithapuram వెళ్దాం. pithapuramలో ఏ రకంగా ఉంది? సో pithapuramలో ఎనిమిదవ రౌండ్ ముగిసేసరికి మనం ఇందాక అన్నట్టు నలభై ఓట్ల ఓట్ల మెజారిటీతో ఇక్కడ janasena అభ్యర్థి pawan kalyan ముందంజలో ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి.
రైట్, మనం క్లియర్ గా చూసినట్లయితే జమ్మలమడుగులో బీజేపీ అభ్యర్థి లీడ్ లో ఉన్నారు, ప్రొద్దుటూరులో వైసీపీ లీడ్ లో ఉంది. అయితే వైసీపీ నుంచి పార్టీ మారి లీడ్ లో ఉన్న లీడర్లను ఒకసారి మనం చూస్తే మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ లీడ్ లో ఉన్నారు. రైట్, నెక్స్ట్ మనం చూసినట్లయితే నూజివీడు నుండి పార్థసారథి లీడ్ లో ఉన్నారు. ఆ నెక్స్ట్ మనం అంటే వైఎస్ఆర్సీపీ నుంచి పార్టీ మారి వీళ్ళు లీడ్ లో ఉన్నారు. గన్నవరం నుండి యార్లగడ్డ వెంకట్రావు కూడా లీడ్ లో ఉన్నారు.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముద్రగడ ముద్రగడ పేరు మార్చుకుంటారా? సో ఇప్పుడు ఏపీలో ఇదే హాట్ టాపిక్. ఎందుకనంటే pithapuramలో janasena చీఫ్ pawan kalyan గెలుపు దిశగా దూసుకెళ్తున్న గెలుపు దిశగా దూసుకెళ్తుండడంతో ముద్రగడ వ్యాఖ్యలను జన సైనికులు గుర్తు చేస్తున్నారు. పవన్ ఓడించకపోతే తన పేరు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటానంటూ గతంలో ఆయన ప్రకటించడంతో పేరు ఎప్పుడు మార్చుకుంటారు అని చెప్పేసి సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు, పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే అప్రమత్తమైన పోలీసులు కిరంపూడిలో ముద్రగడ ఇంటి వద్ద బందోబస్తు ఏర్పాటు చేశారు. సో ఇంకోటి ఉత్తరాంధ్రకి వెళ్దాం. ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూటమి సునామీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే